డిసెంబర్ నెలలో తులారాశి వారి జాతకుల కోసం ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాలు, దాంతోపాటు డిసెంబర్లో గ్రహ సంచారం ఎలా ఉంటుంది వీళ్ళకి అని తెలుసుకుందాము. తులారాశి రాశి చక్రంలోని 7వ రాశి. ఇది రాశి చక్రం యొక్క 180 నుండి 210 డిగ్రీల వరకు కలిగి ఉంటుంది. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు కింద జన్మించిన వారందరూ కూడా మనకి తులారాశి కిందకి వస్తారు. గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. సూర్యుడు మీ రాశి నుండి 11వ ఇంటి అధిపతి అయిన సూర్యుడు డిసెంబర్ 15 ఆదివారం నాడు వృశ్చిక రాశి 2వ ఇల్లు నుండి ధనుసు రాశి 3వ ఇంటిలోకి వెళ్తాడు. బుధుడు మీ రాశి నుంచి 9వ మరియు 12వ ఇల్లు అధిపతి అయిన బుధుడు వక్రగతుడై వృశ్చిక రాశి 2వ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. శుక్రుడు మీ రాశి నుండి 1వ లగ్నం మరియు 8వ ఇల్లు అధిపతి అయిన శుక్రుడు డిసెంబర్ 2 సోమవారం నాడు ధనుసు రాశి 3వ ఇల్లు నుండి మకర రాశి 4వ ఇల్లులోకి మారతాడు. ఆ తర్వాత డిసెంబర్ 28 శనివారం నాడు కుంభరాశి 5వ ఇంటికి మారతాడు. కుజుడు మీ రాశి నుండి 2వ మరియు 7వ ఇల్లు అధిపతి అయిన కుజుడు తన నీచరాశి అయిన కర్కాటక రాశి 10వ ఇంట్లో ఈ నెల మొత్తం కూడా తిరుగుతాడు. గురువు మీ రాశి నుండి 3వ మరియు 6వ ఇల్లు అధిపతి అయిన గురువు వృషభ రాశి 8వ ఇల్లు ఈ నెల మొత్తం కూడా సంచరిస్తాడు. శని మీ రాశి నుండి 4వ మరియు 5వ ఇల్లు అధిపతి అయిన శని కుంభరాశి 5వ ఇల్లు ఈ నెల మొత్తం కూడా తిరుగుతాడు. రాహువు మీ రాశి నుండి 6వ ఇల్లైన మీనరాశిలో కొనసాగుతాడు. కేతువేమో మీ రాశి నుండి 12వ ఇల్లైన కన్యారాశిలో తిరుగుతాడనమాట. ఈ నెల మొత్తం మీకు చాలా మంచిగా ఉంటుంది. వ్యక్తిగతంగా మరియు ఉద్యోగపరంగా మీకు సంతృప్తికరమైన సమయాన్ని అయితే ఇస్తుంది ఈ నెల మొత్తం. ఉద్యోగం విషయానికి వస్తే కొంత మార్పులు లేదా ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. మరియు ఈ నెలలో ఒక చిన్న ప్రయాణం కూడా చేయాల్సి రావచ్చు. మీ పని ఒత్తిడి తగ్గుతుంది మరియు వాయిదా పడిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ నెలంతా మీకు విజయం మరియు ఆనందం కలిసి వస్తాయి. మీరు శక్తి, ఉత్సాహం మరియు స్ఫూర్తితో నిండి ఉంటారు. మీ ముఖ్యమైన పనులను చేయడానికి మీకు చాలా ఉత్సాహంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం లేదా ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కోరుకున్న ఫలితం అయితే లభిస్తుంది. ఇక ఆర్థికంగా చూసుకుంటే ఈ నెల చాలా బాగుంటుంది మీకు. మీ ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడుల ద్వారా లాభాలు అయితే వస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయం అండి. ఈ నెలలో మీరు వాహనం లేదా ఇల్లు కొనాలి అని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెలలో కొనుక్కోవచ్చు. అయితే ఈ నెల అంతా కూడా ధనాధిపతి అయిన కుజుని గోచారం 10వ ఇంటిలో నీచరాశిలో ఉండటం వలన కొన్నిసార్లు ఖర్చులు అదుపు తప్పే ప్రమాదం ఉంది. కాబట్టి ద్వితీయార్థంలో ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త పడండి.
ఇంకా కుటుంబ పరంగా చూసుకుంటే ఈ నెల మీకు చాలా మంచిగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి సహకారం అయితే లభిస్తుంది. మీ పిల్లలు వారు కోరుకున్న సంస్థలో ప్రవేశం పొందుతారు మరియు వారు చదువులో మరియు పరీక్షల్లో కూడా బాగా రాణిస్తారు. మీరు మీ సోదరులు మరియు సోదరీమణులతో చాలా మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీకు పూర్తి మద్దతు కూడా ఇస్తారు వాళ్ళు. మీరు కూడా వారికి సహాయం చేయాలనే కోరిక కలుగుతుంది మీకు. ఇంట్లో వాతావరణం ఆహ్లాదంగా సౌమ్యకరంగా ఉంటుంది మరియు కుటుంబంలో ఎప్పుడు ఎలాంటి భేదాలు లేదా వివాదాలు ఉండవు. కాబట్టి మీరు శాంతియుతమైన మరియు సౌకర్యవంతమైన జీవితాన్ని అయితే ఈ నెలలో గడుపుతారు. ఇంకా ఆరోగ్య విషయానికి వస్తే ఈ నెల ప్రథమార్థంలో రక్తం మరియు దంతాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అంతేకాకుండా రక్తహీనత కారణంగా కొంత ఇబ్బంది గురయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం, మానసికంగా విశ్రాంతిగా ఉండటం చాలా మంచిది. ద్వితీయార్థంలో ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇంకా వ్యాపార విషయానికి వస్తే వ్యాపారస్తులకు లేదా స్వయం ఉపాధి పొందుతున్న వారి వృత్తి వ్యాపారంలో మంచి వృద్ధి అయితే కనపడుతుంది మరియు వారి వ్యాపారం కొద్దిగా కూడా విస్తరించే అవకాశం ఉంది. భాగస్వామి నుండి మీకు మంచి సహకారం లభిస్తుంది. ఈ నెలలో మీరు చాలా ప్రయాణాలు కూడా చేస్తారు. ఆదాయం బాగా వస్తుంది. అయితే ఈ నెల అంతా కూడా కుజుడు తన నీచ రాశి అయిన కర్కాటక రాశిలో సంచరించడం వలన కొన్నిసార్లు వ్యాపారంలో తప్పు నిర్ణయాల కారణంగా నష్టాలు వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరపడి వ్యాపార పరంగా నిర్ణయాలు తీసుకోవద్దు. 1-2 సార్లు ఆలోచించుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే చదువులో బాగా రాణిస్తారు. మీకు పోటీ పరీక్షలపై ఎక్కువ ఆసక్తి ఉంటుంది. కోరుకున్న ఫలితాన్ని సాధించడంలో కొన్ని అడ్డంకులు ఎదురవుతాయి. కానీ మీరు మీ ప్రయత్నం మరియు కష్టపడి పనిచేయడం ద్వారా దాన్ని సాధిస్తారు. ద్వితీయార్థంలో సూర్యుడి గోచరం అనుకూలంగా ఉంటుంది కాబట్టి చదువుపై ఆసక్తి పెరగటమే కాకుండా కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.